Hello everyone, welcome back to our channel Perfect Home Dishes and Vlogs. So ఎలా ఉన్నారండి మీరందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరంతా కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు ఈ వీడియోలో మీరు కార్తీక మాసంలో నా evening routine చూసేస్తారు. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్లో వీడియోస్ చూడండి. మీకు నచ్చినట్లయితే, యూస్ఫుల్గా అనిపిస్తే ఖచ్చితంగా ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్స్ అయితే ఒక లైక్ ఇచ్చి ఛానల్కి సపోర్ట్ చేయండి. చాలామంది క్లిక్ చేసి నా వీడియోస్ని చూడటానికి ఇష్టపడుతున్నారు, కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. చాలామంది చూస్తున్నందుకు చాలా thanks అండి. నాకు చాలా సంతోషంగా ఉంది మీరు నా వీడియోని క్లిక్ చేసి చూస్తున్నందుకు. సో లైక్ కూడా చేసి నాకు సపోర్ట్ చేయండి. ఛానల్ గ్రోత్ అవుతుంది, నాకు కూడా ఫర్దర్ వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. సో ఇంక ఇక్కడైతే evening routine share చేస్తానన్నాను కదా కార్తీక మాసంలో. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పొద్దున మా హెల్పర్ క్లీన్ చేసిన వెజల్స్ అన్నీ సర్దేసిన తర్వాత పిల్లల లంచ్ బాక్సులు ఇవి క్లీన్ చేసుకుంటానండి నేనే. ఇవన్నీ వాష్ చేసేసి అక్కడ పెట్టేశాను. ఇంకా కౌంటర్ టాప్ మీద ఇవన్నీ కొంచెం సర్దేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా సర్దుకోవాలండి. కొంచెం మెస్సీగా ఉంది. ఇంకా ఈవినింగ్ 5:45 అలా అయింది. దీపారాధన చేసిన తర్వాత డిన్నర్ అయిపోయిన తర్వాత సర్దుకోవచ్చని ఒక పక్కన పెడుతున్నాను. ఇలా ఆకుకూరలు కూడా ఇవన్నీ ఒలుచుకొని పెట్టుకోవాలి. సో ఈ పని తర్వాత చూద్దామని పక్కన పెట్టాను. ఈ లోపల ఇంకా 5:45 అలా అయిపోయింది. ఒకసారి ఇల్లంతా చెత్త తోసేద్దాం అనుకున్నాను. నేను ప్రతిరోజు కార్తీక మాసం అనే కాదండి, ప్రతిరోజు నేను సాయంత్రం 5:30 ఆ టైంలో ఇలా మొత్తం హాలు కిచెన్ వరకు మొత్తం చెత్త తోసేస్తానండి. చాలా నీట్గా అనిపిస్తుంది మనకే. తర్వాత ఇంకా ఫేస్ వాషు, చేతులు కాళ్ళు ఇవంతా క్లీన్ చేసుకొని దీపారాధన అయితే చేసుకుంటాను. సో కుదరని రోజుల్లో తప్ప మిగతా రోజుల్లో మటుకు దీపారాధన కంపల్సరీ చేస్తానండి ఈవినింగ్. సో కార్తీక మాసంలో ఇంకొంచెం స్పెషల్గా ఉంటుంది కదా, గుమ్మం ముందర దీపాలు పెట్టడము. రోజు ఈవినింగ్ అవగానే దేవుని మందిరంలో దీపారాధన చేసుకొని గుమ్మం ముందర కూడా పెడతాను. మట్టి ప్రమిదల్లో ఖచ్చితంగా వెలిగిస్తానండి దీపాలు. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత చెత్త వచ్చిందో, అస్సలు కనపడదండి, కానీ మొత్తం చెత్త తోసిన తర్వాత ఎంత వచ్చిందో చూసారా.
అందుకే ఈవినింగ్ కూడా ఒకసారి నీట్గా చెత్త తోసేస్తే మనకి ఇల్లు కూడా చాలా నీట్గా ఉంటుంది. సో ఇంక ఇక్కడైతే ఫేస్ వాష్ చేసుకొని వచ్చేసి ఇక్కడ రెడీ చేసుకుంటున్నానండి. మట్టి ప్రమిదల్లో ఆయిల్ వేసేసి ఒత్తులు వేసి ఇంకా గుమ్మం దగ్గరికి 2, ఇంకా దేవుడి మందిరంలో 2 వెలిగిద్దామని చెప్పి ఇంకా ఇక్కడ మామూలుగా నిత్య దీపారాధన చేసేసి ఇక్కడైతే ఇంకా మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగిస్తూ ఉన్నాను. నేను ఇలా వెలిగిస్తూ ఉంటే మా చిన్నమ్మాయి వచ్చి నేను వెలిగిస్తాను నేను వెలిగిస్తాను అని చెప్పి వచ్చింది నా దగ్గరికి. సో చూడండి ఎలా వేషాలు వేస్తుందో. వెలిగిస్తాను అని చెప్పి వచ్చింది, కానీ ఆయిల్ అంతా కింద వేసేసింది. నేను సరేలే అని చెప్పేసి నేను వెలిగించేసి తనతో పెట్టించాను బయట. సో తనే పెట్టిందండి ఇలా గుమ్మం ముందు. కార్తీక మాసంలో స్పెషల్ ఇదే కదా, ఈవినింగ్ టైము గుమ్మం ముందర కూడా పెట్టుకుంటాము. సో ఇంకా దీపారాధన చేసిన తర్వాత చూడండి ఎంత బాగుందో దేవుని మందిరము. బయట మనము గుమ్మం ముందర చూస్తే దీపాల వెలుగులో చాలా బాగా అనిపిస్తుంది, చాలా ప్లెజెంట్గా అనిపిస్తుందండి. ఇదే కార్తీక మాసంలో ఉండే స్పెషల్ ఈవినింగ్ రొటీన్లో. సో మీరంతా కూడా ఇలాగే వెలిగిస్తారా, లేదంటే ఓన్లీ మండే ఫ్రైడే అలా వెలిగించే వాళ్ళు కూడా ఉంటారు గుమ్మం ముందర. నేనైతే ప్రతిరోజు వెలిగిస్తానండి. నాన్ వెజ్ తింటాం మేము కార్తీక మాసంలో కూడా, మాకు అదేమీ లేదు. ఆ రోజు తప్ప, సండే అలాంటి రోజుల్లో తప్ప మిగతా రోజుల్లో అయితే వెలిగిస్తాను. సో ఇక్కడైతే డిన్నర్కి మార్నింగ్ నేను గుత్తొంకాయ కర్రీ చేశాను, అది ఉంది. అందులోకి ఇంకా చపాతీలు అయితే ఇలా ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. సో ఇక్కడైతే చపాతీలు అన్నీ ఇలా రుద్దేసి కాల్చేసాను. రైస్ కూడా కొంచెం ఉంది. సో డిన్నర్కి అయితే మేము 7:30 అయింది అప్పుడు. ఇంక ఇవన్నీ ప్రిపేర్ చేసి ఇలా పెట్టేశాను, జస్ట్ చూపిస్తున్నాను మీకు. ఇంకా పిల్లలకి కూడా ఇక్కడ పెట్టి ఇచ్చేస్తూ ఉన్నాను. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, నాకు కూడా ఇన్స్పిరేషన్గా ఉంటుంది. సో ఇంకా ఇక్కడ చెప్పాను కదా, మేము డిన్నర్ అంతా తినేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకా ఈ ఆకుకూరలన్నీ ఇలా ఒలుస్తున్నానండి. దేవరా మూవీ చూస్తూ ఒలుస్తూ ఉన్నాను ఇక్కడ. సో జస్ట్ అలా షూట్ చేశాను. ఇంకా అవి ఒలిచేసిన తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా కిచెన్ చూపిస్తున్నాను. నా నైట్ టైం కిచెన్ కూడా క్లీనింగ్ రొటీన్ షేర్ చేద్దాం అనుకున్నాను. ఇక్కడ చూడండి, ఇంకా డిన్నర్ అయిపోయిన తర్వాత మొత్తం అవి ఆకుకూరలన్నీ అలా ఒలిచేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇలా వచ్చేసాను లోపలికి. చూడండి ఎంత ఇలా ఉన్న కిచెన్ని ఇంకా చకచకా సర్దేద్దాం పదండి. అదే నేను మీతో చెప్తున్నాను ఇక్కడ. సో ఇలా కనిపిస్తూ ఆ వీడియోస్లో మాట్లాడుతూ ఉంటే మీకు ఎలా అనిపిస్తుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుందని నేను అలా మధ్య మధ్యలో ఈ మధ్యన వీడియోస్లో కనపడుతూ ఉన్నానండి. సో ఇవంతా ఇప్పుడు క్లీన్ చేయాలి. సో నైట్ టైము నేను థర్స్డేనే మొత్తం కౌంటర్ టాపు, గ్యాస్ స్టవ్ ఇదంతా క్లీన్ చేసుకుంటానండి, అంటే థరోగా డీప్గా. ఈరోజు జస్ట్ ఇంకా ఇలా కొంచెం మెస్ అయింది. సో ఇవన్నీ కూడా క్లీన్ చేసేద్దాం పదండి. ఇది ఈ శాండ్విచ్ మేకర్లో మార్నింగ్ పిల్లలకి శాండ్విచ్ చేసి ఇచ్చాను. సో ఇది కూడా క్లీన్ చేసి పెట్టానండి ఈవినింగ్. నేను ఇందాక షేర్ చేస్తాను కదా వీడియో స్టార్టింగ్లో, అప్పుడే క్లీన్ చేసి పెట్టాను. ఇంకా అవంతా ఆరిపోయాయి, అవి సర్దుతూ ఉన్నాను. చాలా యూస్ఫుల్ అండి అది శాండ్విచ్ మేకరు. నేను ఆ వీడియో కూడా షేర్ చేస్తాను మీకు ఎండ్ స్క్రీన్లో, తప్పకుండా చూడండి. దాని గురించి నేను వీడియో ఆల్రెడీ చేసి ఉన్నాను. సో ఇంక ఇక్కడ ఈవినింగ్ నేను క్లీన్ చేసి పెట్టాను కదా, ఇవన్నీ సర్దుకుంటూ ఉన్నాను. ఈ లంచ్ బాక్సులతో ఇంకా పని లేదండి. 3 డేస్ పిల్లలకి హాలిడేస్, సాటర్డే సండే మండే కూడా వాళ్ళ స్కూల్లో ఏదో ఫెస్ట్ ఉందంట. సో అందుకే హాలిడేస్, అందుకే అవి లోపల పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా అవన్నీ పెట్టేసిన తర్వాత ఈవినింగ్ ఇంకా ఈ సాల్ట్ వేసుకునే చిన్న చిన్న జాడీలు కూడా క్లీన్ చేశాను. సో దాంట్లో సాల్ట్ ఫిల్ చేసి పెట్టేశాను. ఇంక ఇక్కడ ఏంటంటే నాకు అవసరమైన వెజల్స్ అన్నీ క్లీన్ చేసుకొని ఇవన్నీ అవసరం లేనివన్నీ ఇంకా మాకు హెల్పర్ వస్తుంది కదా, ఒక టబ్లో వేసేస్తానండి. జస్ట్ దాంట్లో ఉండే ఈ అన్నం మెతుకులు ఇవన్నీ ఏమీ లేకుండా జస్ట్ వాటర్తో అలా వాష్ చేసేసి పక్కన టబ్లో పెట్టేస్తాను. నాకు అవసరమైన పాత్రలు మటుకు కొన్ని క్లీన్ చేసుకొని కావలసినవి మనకు తెలుస్తాయి కదా, అవన్నీ ఇలా నేను వాష్ చేసుకొని పెట్టేసుకుంటానండి. ఇంక ఇక్కడ మొత్తం ఇలా వాష్ చేసేసాక ఇక్కడ మొత్తం వైపర్ తీసుకొని మొత్తం వాటర్ అంతా బాస్కెట్ కింద ఉన్న వాటర్ అంతా వైప్ చేసేస్తూ ఉన్నాను. ఇది చాలా హెల్ప్ అండి. అసలు మనము క్లాత్ పెట్టి తుడిచినా కూడా ఇంత నీట్గా రాదు. సో మనం జస్ట్ అలా వైప్ చేసేస్తే చాలు, చాలా నీట్గా వచ్చేస్తుంది. తొందరగా కూడా డ్రై అయిపోతుంది. క్లాత్ పెట్టి తుడిచిన దానికంటే కూడా తొందరగా కూడా డ్రై అయిపోతుంది. ఇది చాలా యూస్ఫుల్ ప్రోడక్టే. సో ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ హడావిడిలో కారప్పొడి అయిపోయింది. సో ప్యాకెట్ ఓపెన్ చేసి నేను అలాగే పెట్టేశాను. ఇంక ఇప్పుడు అవన్నీ సర్దుతూ ఉన్నాను. సో ఇవన్నీ ఇంకా క్లియర్ చేశాక ఇందాక ఉన్న కిచెన్కి ఇప్పుడు ఉన్న కిచెన్కి డిఫరెన్స్ చూడండి, అప్పుడే మనకి తెలుస్తుంది ఎంత నీట్గా ఉందో. సో ఇంక ఇక్కడైతే ఇలా మొత్తం సర్దేసిన తర్వాత ఒక క్లీన్గా ఒక వైప్ అయితే ఇచ్చేస్తూ ఉన్నాను. నేను ముందు రోజు నైటే అంటే థర్స్డే నైటే మొత్తం క్లీన్ చేసుకుంటానండి. Counter top, mixie, rice cooker ఇవన్నీ పక్కన పెట్టేసి నీట్గా క్లీన్ చేసుకుంటాను, స్టవ్ కూడా మొత్తం. సో అందుకే నేను ఇంకా ఇది ఫ్రైడే రోజు కదా, సో జస్ట్ ఇంకా ఒక వైప్ అయితే ఇచ్చేస్తున్నాను. అంత డీప్ క్లీన్ అయితే ఏమీ లేదు. ఇక్కడంతా ఇలా ఒకసారి జస్ట్ వైప్ చేసేస్తూ ఉన్నాను. ఇలా మనం ముందు రోజు నైటే నీట్గా తుడిచేసి పెట్టుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్కి చాలా ఇంట్రెస్ట్ వస్తుందండి. నేను ప్రతి వీడియోస్లో చెప్తాను కదా, అసలు బద్దకించకుండా ఒకసారి లేచి చేసామనుకోండి, ఆ బద్ధకం అనేది మనకి అసలు అనిపించదు. అది చేద్దాం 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 అని కూర్చున్నంత వరకే అలా అనిపిస్తుంది. ఒకసారి మనం ఎంటర్ అయిన తర్వాత పని చేయాలని చెప్పేసి అసలు అది కంప్లీట్ అయ్యేంత వరకు మనం వెళ్ళము. సో ఇంకా చూడండి, ఇక్కడ ఇలా మొత్తం క్లీన్ చేసిన తర్వాత మీకు కిచెన్ అంతా చూపిస్తున్నాను. చూడండి ఎంత నీట్గా ఉందో. మీకు ఖచ్చితంగా మోటివేట్ అవుతున్నారు అంటే నాకు ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి, చాలా ఇన్స్పిరేషన్గా ఉంటుంది. సో ఇక్కడైతే ఇలా అంతా మొత్తం నీట్గా పెట్టేశాను. అది ఒకసారి వాష్ చేసేసి మీకు ఇంకా బాయ్ బాయ్ చెప్తున్నాను ఇక్కడ. ఇదేనండి ఇవాల్టి వీడియో, నా కార్తీక మాసంలో నా evening routine, నా kitchen night time kitchen cleaning. So ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు take care, bye bye, thanks for watching.